ఊరు పిలుస్తోంది, దూరంగా ఊరు పిలుస్తోంది, రారమ్మని పిలుస్తోంది. ఆకుపచ్చని స్వాగత గీతంతో ఎదురొస్తుంది. అలికిన మనసుపై ఆత్మీయత ముగ్గు వేసి చేతులు బారచాచుతూ లోనికి ఆహ్వానం పలుకుతుంది. బంతి చామంతి దారుల మధ్య నడుస్తుండగానే నులివెచ్చని గుమ్మపాలు చెంబుతో ఎదురొచ్చింది. ఇంకో చెంబుతో కాళ్ళు కడుక్కోవటానికి నీరు వచ్చింది. కుశల ప్రశ్నలు అడుగుతూనే గోరువెచ్చని ఎండకి ఒళ్ళు వెచ్చబెట్టుకోమని నులక మంచమేసింది. చుట్టమొచ్చిన వాసన కమ్మి ఇరుగు పొరుగొచ్చి పలకరింపుల దడి కట్టారు. పదుం పుల్లతో పళ్ళు తోమి పొంతపొయ్యి నీళ్లతో తానమాడి ఆవిరి క్రక్కుతున్న కాఫీ చప్పరిస్తూ ఉంటే ఈ గాలి, ఈ వేళ, ఈ ఊరు, సెలయేరు, నన్ను గన్న నా వాళ్ళు, నా కళ్ళలోగిళ్ళు. ఊరికి పోవాలనిపిస్తుంది. జ్ఞాపకాల నెగడు రగులుతుంది. ఊరు పిలుస్తోంది. Vanaja Tatineni స్వీయ కవిత్వం విన్నారు కదా. మరి మీరు కూడా వెళుతున్నారా? మీ ఊరు కూడా రమ్మని పిలుస్తుందా? పల్లెటూర్లు పట్టణానికి పుట్టిళ్ళు. తప్పకుండా ఊరిని పలకరించి రండి. అక్కడ మిమ్మల్ని ఆత్మీయంగా పలకరించటానికి, హత్తుకోవటానికి అనేక మంది ఉంటారు. ఊరు పిలుస్తుంది, వెళ్ళనని చెప్పకండి. ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.